గోపాలయ్య గారి పెద్ద అబ్బాయిని. ముఖ్యంగా ఈరోజు అందరికీ Father's Day, happy Father's Day అండి. మంచి సుదినాన మనం ఈ ఫంక్షన్ జరుపుకుంటున్నాం. సో వచ్చిన తల్లిదండ్రులందరికీ ముఖ్యంగా మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి చాలా సంతోషకరమైన విషయం. ఫ్యూచర్లో ప్రతి తల్లిదండ్రి బిడ్డల్ని బాగా చదివించాలని, ఉన్నత విద్యే కాదు, ఉద్యోగాలు కూడా కాదు, వ్యాపారం ఏదైనా చేయొచ్చు. విద్య చదువుకుంటే మంచి వికాసం కలుగుతుంది, బుద్ధి, ప్రతి విషయాన్ని ఆచితూచి వేయచ్చు. తెలియకపోతే మూర్ఖంగా పోతాం. దాంట్లో ఉంటారు తెలివిగల్లోళ్ళు ఉంటారు. దయచేసి ప్రతి ఒక్క బిడ్డని చదివించడానికి ట్రై చేయండి. మన సాయశక్తుల సాయం చేసేవాళ్ళు మేము ఉన్నాం. మీకు ఏమన్నా కావాలంటే చేసేదానికి మేము కూడా ఉన్నాం. ఎప్పుడు చెప్తానే ఉన్నాం, చదువుకి వైద్యానికి మేము ఎప్పుడు ముందుంటాం. బాగలేదంటే ఒక బిడ్డ చదువుకోవాలంటే ముందుంటాం. మీ సాయశక్తుల మీరు ట్రై చేయండి, దానికి మించితే మేమున్నాం. సంఘం తరపున ప్రతి దానికి మేము అడుగు వేస్తున్నాం. నా సొంత నిధులతో కూడా ఇది చేస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ విద్యను ప్రోత్సహించండి. రెండో విషయం, వచ్చిన వాళ్ళందరికీ నా శుభాభివందనాలు. కాకపోతే మన కులస్తుల్లో టైం మెయింటైన్ చేయాలా. ఫస్ట్ మీ పిల్లలకి నేర్పించండి. తొమ్మిది అంటే తొమ్మిదో గంట కల్లా వచ్చేటట్టు చూడండి. చాలా స్లోగా మనం ఆల్రెడీ తొమ్మిది గంటలకి స్టార్ట్ చేస్తామని చెప్పాం, ఇప్పుడు పదిన్నర అవుతా ఉంది. ఏమంటే ప్రోగ్రామ్స్ చాలా ఫాస్ట్గా చేయాలి. ఆ టైంకి చేస్తే ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది, అనుకూలంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ విషయం గమనించాలి. మీ పక్కన వాళ్ళందరికీ చెప్పండి.
గౌరవ అధ్యక్షులు ఒకరైన పెద్దలు శ్రీ బచ్చల పుల్లయ్య గారిని వేదిక అలంకరించాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను.
ఈరోజు బహుమతి ప్రదానం, గోల్డ్ మెడల్, మెమంటోస్ ప్రదానం ఉంది. వచ్చిన విద్యార్థులందరికీ వాళ్ళ వాళ్ళ మార్కు, వాళ్ళ ఉత్తీర్ణతను బట్టి ఇస్తాం ఈరోజు. తప్పకుండా అందరూ సంతోషంగా మా ఆతిథ్యము, మా మెడల్స్ అన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.